తిరుమల లడ్డు వివాదంపై తాండూరులోని హిందువులు నిరసన వ్యక్తం చేసి ర్యాలీ నిర్వహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. లడ్డు కల్తీకి పాల్పడి హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని వదలొద్దంటూ, పాపం చేసిన వారిని శిక్షించాలంటూ నినాదాలు చేశారు. మంగళవారం విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, తెలంగాణ సాధు పరిషత్, గీతా సత్సంగ్ సేవా సమితిల ఆధ్వర్యంలో పట్టణంలోని భద్రేశ్వర చౌరస్తా నుంచి ర్యాలీ ప్రారంభమైంది. పట్టణంలోని గాంధీ చౌక్, మర్రిచెట్టి కూడలి, నెహ్రూగంజ్, ఇందిరా చౌరస్తా వరకు కొనసాగింది. ఇందిరా చౌరస్తాలో మానవహారం నిర్వహించారు. అనంతరం పట్టణ పోలీస్ స్టేషన్ కు చేరుకుని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎంతో పుణ్యక్షేత్రమైన తిరుమలలో స్వామివారి లడ్డు ప్రసాదంను కల్తీకి పాల్పడడంపై మండిపడ్డారు. కల్తీ నూనెలు కలిసి అపవిత్రం చేశారని, హిందువుల మనోభావాలు దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రసాదంను కల్తీ చేసిన నిందితులను శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా హిందువులు ఐక్యం కావాలన్నారు.
కాపాడాలి తిరుమల పవిత్రతను. సేవ్ తిరుమల. సేవ్ తిరుమల.
వాళ్ళు చెప్తారు, ఆగండి, వాళ్ళు చెప్తారు. ఇచ్చిన వాళ్ళు ఎవరు వాళ్ళు చెప్తారు.
హిందువులకు వారి దాని మీద ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ ఔరంగజేబు అట్లాంటి వాళ్ళు, అట్లాంటి రాక్షసులు చేసినట్టు ఈ రోజు కూడా ఈనాటికి హిందూ దేశంలో కూడా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత హిందువుల పైన కూడా ఈరోజు ఇటువంటి దాడి జరగడం అంటే ఈ హిందూ దేవాలయాలు ఆ రోజు ఆయన ఆ రోజు పశువులను కోసి రక్తం అంతా గుళ్ళల్లో చల్లేవాడు. ఈ రోజు అట్లాంటి మూర్ఖులు ఈ రోజు పవిత్రమైనటువంటి దేశవ్యాప్తంగా కోట్లాది మంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆలయ ఏదైతే చేసిందో వాళ్ళ పైన వాళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఒక హిందూ వాహిని కానీ విశ్వ హిందూ పరిషత్ ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంస్థలు అందరం హిందువులం కూడా అందరూ వచ్చినాం కాబట్టి అది కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
అనేటటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయము. అదే విషయంలో ఈరోజు తాండూరు హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, వివిధ హిందూ సంఘాల ఆధ్వర్యం లోపల ర్యాలీ చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం, మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మాత్రమే కాదు, కులాలు మతాలు అవన్నీ ఏం అడ్డం రాకుండా అందరూ ఐకమత్యంగా నారీ శక్తిని పెంచుకుంటూ అన్ని ముందుకెళ్తూ ఇప్పుడు మగపిల్లలు వెళ్తారు తిరుపతికి, ప్రసాదం చేస్తారు. తెలంగాణ మాకు ఇంత దొరికినా చాలా ఎంతో సంతోషపడతాం. అలాంటి ఇప్పుడు మేము బాధపడతాం, మాకు ఇంత అవుతాం అంత అవుతాం. ఎందుకంటే కల్తీ అయిపోయినందుకు. మాకు కల్తీ అనేది లేకుండా ఎవరైతే చేశారో వాళ్ళు బాగా శిక్షించి మాకు ధైర్యాన్ని ఇచ్చి మా నారశక్తిని ముందరకు నడిపేయాలని కోరుతున్నాను.
సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ పైన వస్తున్న అనుమానాలు ఏవైతున్నాయో, నాణ్యత లోపం ఏదైతున్నదో దాని పట్ల యావత్ ప్రపంచంలో ఉన్న హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత టీటీడీ బోర్డుకున్నది. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులు ఎవరైతున్నారో తమ ఆరాధ్య దైవంగా వెంకటేశ్వర స్వామిని భావిస్తారు, భావించి నిలువు దోపిడీ చేస్తారు, వాస్తవ స్వామికి అర్పిస్తారు. కాబట్టి సమాధానం చెప్పాల్సిన బాధ్యత టీటీడీ బోర్డుకున్నది. టీటీడీ బోర్డు ఖచ్చితంగా కూడా రాజకీయ పునరావాసం కోసం టీటీడీ బోర్డు ఉండొద్దు. ఇవాళ టీటీడీ బోర్డు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ధార్మిక సంస్థలకు, పీఠాధిపతులకు, మఠాధిపతులకు టీటీడీ బోర్డును అప్పగించాల్సిన అవసరం ఉంది. ఏ రాజకీయ నాయకునికి కూడా టీటీడీ చైర్మన్ బోర్డు పదవి ఇవ్వొద్దని ఇలా తాండూరు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే తాండూరు సనాతన ఐక్యతకు వేదికగా మారింది. అప్పుడు బంగ్లాదేశ్ విషయంలో కావచ్చు, ఇప్పుడు తిరుమల తిరుపతి విషయంలో కావచ్చు, మొదట స్పందించే తాండూరే కాబట్టి ఇదే ఐకమత్యంతో ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. కేవలం లడ్డు విషయంలో కాదు, యావత్ భక్తులకు ఆభరణాల విషయంలో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు అనుమానం ఉంది. కాబట్టి ఖచ్చితంగా టీటీడీ బోర్డు ప్రభుత్వానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం ఉంది కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దీనికి పాల్పడ్డారో, ఎవరైతే నాణ్యత లోపానికి పాల్పడ్డారో, ఎవరైతే అపవిత్రం చేసినారో వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ చైర్మన్లు ఎవరైతున్నారో వారిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో టీటీడీ బోర్డు అనేది ఖచ్చితంగా ధార్మిక సంస్థలకు అప్పచెప్పాలి, రాజకీయ నాయకులకు కాదు. అదైతే ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోసారి ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైతే భక్తులు ఈ ర్యాలీకి రావడం జరిగిందో వాళ్ళు భక్తులు కాదు, ధర్మరక్షణ శక్తులుగా మారారు. కాబట్టి వాళ్ళ యొక్క మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత ఖచ్చితంగా టీటీడీ బోర్డుకుంది, తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఉన్నది, తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నది, ఆంధ్ర ప్రభుత్వానికి ఉన్నది, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. వెంటనే వీటిపైన చర్యలు తీసుకొని మొత్తం లడ్డూ నాణ్యతను కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే తిరుమలకు ఆదాయం ఉంది, వెంకటేశ్వర స్వామి అందరు కూడా అభయం ఇస్తాడు, అందరు భక్తులు నిలువు దోపిడీ చేస్తాడు. కేవలం వీళ్ళ యొక్క అలసత్వం ద్వారా ఇది ఏర్పడ్డది కాబట్టి కఠిన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఈ రకమైన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ ఈ భవిష్యత్తులో ఈ రకంగా జరిగితే తిరుమల మొత్తం కూడా యావత్ హిందూ భక్తులు కూడా ముట్టడిస్తారని చెప్తా ఉన్నా. గోవిందా గోవిందా.
తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఏదైతే నెయ్యి ఉన్న దాంట్లో ఏదో కల్తీ జరిగి అక్కడ ఉన్న సిబ్బంది కానీ అక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ ఈరోజు అక్కడ అన్యాక్రాంతం అవుతున్నట్టు హిందూ దేవాలయాల పైన ఈరోజు హిందూ సంస్థలన్నీ కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగానే ప్రతి ఒక్కరూ యువత కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల నాయకులు కానీ అందరూ కూడా హాజరై ఈరోజు ఈ ఉద్యమానికి ప్రతి భారతదేశంలో ప్రతి కాన్స్టిట్యున్సీ కానీ, ప్రతి రాష్ట్రంలో కానీ అన్నీ కూడా హిందూ దేవాలయాలపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించి ఈరోజు అక్కడ అపవిత్ర జరుగుతున్నది కాబట్టి ఆ అపవిత్రని కాపాడవలసిన బాధ్యత అక్కడున్న ప్రభుత్వాలది, అక్కడున్న ఉద్యోగాలు ఈవో కానీ, అక్కడ ఉన్న సిబ్బంది కానీ వాళ్ళపై తగు చర్య తీసుకొని వెంటనే అక్కడ తొలగించి ఈ దాన్ని లడ్డుని పవిత్రని కాపాడాలని ఈ సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంతో ఉన్నతంగా ప్రతి ప్రపంచ దేశాలను తిరుపతి లడ్డు అంటేనే తిరుపతి పోతుంటే మాకు లడ్డు తెచ్చిస్తే ఎంత పవిత్రంగా భావిస్తామో ఆ పవిత్రతని కాపాడాలని ఆ నాయకులని అక్కడున్న సిబ్బందిని కోరడం జరుగుతున్నది. ఎందుకంటే వివిధ మతస్థులు కూడా అక్కడ చేరి అక్కడ అపవిత్రని సృష్టిస్తున్నారు కాబట్టి ఆ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడ కాపాడాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ మీడియా ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందువుల ఐక్యత ఏడ లోపిస్తుందంటే ఇలాంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఈ 200 300 కాదు, ఈ కార్యక్రమం ఒక 10,000తో జరిగితే చాలా హిందువులు సంతోషిస్తారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషించి ఈ కార్యక్రమంలో ప్రతి దేవాలయంలో మనం కాపాడాల్సిన బాధ్యత యువతపై, మన హిందూ సంస్థలపై, మహిళలపై అత్యధికంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా దీన్ని ఐకమత్యంగా ఇది తొలి కార్యాచరణ కాబట్టి దీనికి మలి దశలో పెద్ద ఎత్తున ఉద్యమం జరగాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ హిందూ సమితి తరఫున నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.